కొల్లేటి గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యను పరిష్కరించేలా చర్యలు చేపడతామని, లంక గ్రామాల ప్రజలకు అన్ని విధాలా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. మీకోసం మీ చింతమనేని కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం ఏలూరు రూరల్ మండలంలోని ప్రత్తికోళ్ల లంక, పైడిచింతపాడు, కొక్కిరాయలంక గ్రామాల్లో స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా తమ గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రభాకర్కు కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పూల జల్లులతో, మంగళ వాయిద్యాలతో, పుష్పగుచ్చాలతో, మహిళలు మంగళహారతులతో, భారీ గజమాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్లేటిలోని పలు లంక గ్రామాల ప్రజలు త్రాగునీటి కొరతతో ఇబ్బంది పడుతున్నారని, వారానికి ఒకసారి కూడా త్రాగునీరు సరఫరా జరగకుండా ఇబ్బంది పడుతున్నారంటే లంక గ్రామాల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో తెలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రూరల్ మండలాధ్యక్షులు నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు సైదు సత్యనారాయణ, నేతల రవి, మండల డెవలప్మెంట్ అధికారి బండి ప్రణవి, డిప్యూటీ తహసీల్దార్ నాగమణి సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, కొల్లేటి గ్రామ పెద్దలు, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అదేవిధంగా మన కొల్లేరు సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ పార్టీ కార్యక్రమాలు ఈ కొల్లేటి గ్రామాల్లో కూడా.
ఎందుకని డి గారు ఎవడి కాంట్రాక్టరు ముందు ఆ వర్క్ మొదలెట్టే ముందు ప్రతి కూడా క్లియర్ అయిన తర్వాత మిగిలిన పని చేస్తాం. ఆ 300 మీటర్లు కూడా పైప్ లైన్ పూర్తి చేయమని ప్రపోజ్ తయారు చేయి, ఆ 300 మీటర్లు వెంటనే శాంక్షన్ ఇస్తా. మీరు సెక్రటరీని అడిగారు, డైరెక్ట్గా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసేస్తారు స్టోరేజ్ కింద. దాన్ని మీరు ఫిల్టర్ చేసుకుని గ్రామం అంతా రోజు ఇవ్వాలి మంచినీళ్ళు. వారానికి ఒక రోజు ఇస్తామేంటో, 5 రోజులకు ఒక రోజు ఇస్తామేంటో వింటుంటేనే నా మైండ్ పోతుంది. నాకు నచ్చని వ్యవహారం అది. మీకు డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చి ఒక 10 ఎకరాలు ఎరగొట్టండి. నాకంటే నా సొంతానికి కాదు, మీ మంచినీళ్ళకి. నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎందుకు భయపడతా? మీ దగ్గర దేహి అంటే భయపడాలి, స్వేచ్ఛగా మాట్లాడలేకుండా ఉండాలి. నేను దేహి అని ఎవరి దగ్గర చేయి చాపుతా, నేను ఎందుకు భయపడతా? ఎవరిని లెక్క చేయను, నేను చేయనని కూడా చెప్పా, నా తత్వం ఇంతే అని కూడా చెప్పా. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడి ఉండాలి? మిమ్మల్ని కూడా భయపడి ఉండాలి, మీ హక్కు.
<laughs>